హాయ్ ఫ్రెండ్స్, ఎవరైతే ఈ రిపబ్లిక్ సేల్స్లో ఫోన్లు కొనాలనుకుంటారో వాళ్ళైతే ఖచ్చితంగా ఈ వీడియో అయితే చూడండి లాస్ట్ వరకు. ఫస్ట్ ఫోన్ వచ్చేసరికి అండర్ 15,000లో ఎవరైతే ఫోన్ కొనాలనుకుంటారో వాళ్ళకైతే Moto G57 అయితే చెక్ చేయండి. ఇది 8 128 వేరియంట్ తోటి 14,999కి వస్తుంది. ఈ 15,000కి ఏం ఆఫర్ చేస్తుందో ఇప్పుడైతే చూద్దాం. మెయిన్గా వచ్చేసరికి బ్యాటరీ 7000 mAh తోటి అయితే వస్తుంది. ఈ బ్యాటరీ 1.5 డే అయితే నార్మల్ యూజర్కి అయితే పనికొస్తుంది. స్నాప్డ్రాగన్ 6 Gen 4 తోటి అయితే వస్తుంది, స్నాప్డ్రాగన్ వేరియంట్ తోటి. అందులోనూ ఇది గొరిల్లా గ్లాస్ 7i protection తోటి, అలాగే మిలిటరీ గ్రేడ్ 810H protection తోటి కూడా వస్తుంది. 50 MP లిటియా మనకైతే 600 సెన్సార్ తోటి అయితే కెమెరా అయితే వస్తుంది. డ్యూయల్ స్టీరియో స్పీకర్స్ అయితే ఉన్నాయి. IP64 rating. Under 15,000లో the best choice అయితే అవుతుంది. ఎవరైతే ఫోన్ కోసం చూస్తారో, బ్యాటరీ కావాలి, కెమెరా కావాలి, నాకు స్నాప్డ్రాగన్ ప్రాసెసర్ కావాలి, అందులోనూ మనకు మిలిటరీ గ్రేడ్ 810H ఇచ్చింది కాబట్టి చాలా బాగుంటుంది. ఇదైతే బెస్ట్ సజెషన్ అవుతుంది. దాంతోపాటు అండర్ 20,000లో the best phone ఏదనుకుంటే నేనైతే ఓ రెండు ఫోన్లు అయితే చూజ్ చేస్తాను. అందులో మొదటిగా వచ్చేసరికి Moto G96 8 256 variant తోటి వస్తుంది. ఇది 20,000 అయితే ఉన్నది. 50 మెగాపిక్సెల్ తోటి LYT మనకు 700C sensor తోటి అయితే వస్తుంది. విత్ OIS తోటి అయితే ఉంది. ఇది కూడా స్నాప్డ్రాగన్ 7s Gen 2 మీద అయితే రన్ అవుతుంది. 5500 mAh battery ఉంది. 33 what charger ఉంది. మొత్తం బాక్సులనే ప్రొవైడ్ చేస్తారు. డ్యూయల్ స్టీరియో స్పీకర్స్ తోటి అయితే వస్తుంది. ఇది 3D curved POLED, IP64 68 rating కూడా ఉంది. 144 Hz refresh రేట్ను కూడా సపోర్ట్ చేస్తుంది. ఎవరైతే కర్వ్డ్ డిస్ప్లే కావాలనుకుంటారో వాళ్ళకైతే the best choice అవుతుంది. అందులోనూ IP68 rating కూడా ఉన్నది. 144 Hz rate gaming ఆడుకునే వాళ్ళకు కూడా the best choice అయితే అవుతుంది. నెక్స్ట్ ఫోన్ వచ్చేసరికి అండర్ 20,000లో ఒప్పో నుంచి ఒప్పో K13. ఇది 8 128 వేరియంట్. దీంట్లో మెయిన్గా బ్యాటరీ 7000 mAh battery ఉంది. 80 watt charger, super charger అయితే ఇస్తారు. స్నాప్డ్రాగన్ 6 Gen 4 తోటి అయితే వస్తుంది. IP65 rating అయితే సపోర్ట్ చేస్తుంది. దీంట్లో మెయిన్గా 50 మెగాపిక్సెల్ AI camera ఉంది. 16 మెగాపిక్సెల్ సోనీ IMX 480 సెన్సార్ని అయితే దీంట్లో యూజ్ చేసారు. మేజర్గా ఎవరైతే బ్యాటరీ ఎక్కువ కావాలి, ఫాస్ట్ ఛార్జింగ్ కావాలి, నాకు స్నాప్డ్రాగన్ వేరియంటే కావాలనుకునే వాళ్ళకి the best choice అయితే అవుతుంది. ఒకవేళ నాకు 25,000ల బెస్ట్ ఫోన్ అంటే రియల్మీ నుంచి రియల్మీ 15T లేటెస్ట్గా లాంచ్ అయింది. ఇది 8 256 వేరియంట్ తోటి వస్తుంది. 24,999కి అయితే మనకి ఇది ఫ్లిప్కార్ట్లో లభిస్తుంది. 50 MP front and back రెండు సైడ్లు కూడా మనకు 50 MP అయితే వస్తుంది. అందులోనూ బ్యాటరీ వచ్చేసరికి 7000 mAh battery తోటి వస్తుంది. కాకపోతే ఇది MediaTek Dimensity 6400 Max పైన అయితే రన్ అవుతుంది. 4000 నిట్స్ అయితే ఉంటుంది. సూపర్ ఆమ్లెట్ డిస్ప్లే అయితే వస్తుంది. ఎవరైతే కెమెరాలు మంచిగా ఉండి బ్యాటరీ కావాలనుకొని బ్రైట్నెస్ ఎక్కువ కావాలనుకున్న వాళ్ళకి the best choice అయితే అవుతుంది. దాంతోపాటు ఇప్పుడు ఎవరైతే 27,000 28,000లో ఎక్స్పెక్ట్ చేస్తారో వాళ్ళకైతే Vivo T4 Pro అనేది the best choice అయితే అవుతుంది. ఎందుకంటే 8/128 మనకైతే ఫ్లిప్కార్ట్లో ఎలాంటి ఆఫర్ లేకుండా 27,999కి అయితే వస్తుంది. దానికి ఇది 50 megapixel Sony IMX882 sensor, main sensor OIS తోటి అయితే వస్తుంది. 50 MP Sony IMX882 sensor. ఈ టెలిఫోటో లెన్స్గా 3xగా మనకైతే పనికి వస్తుంది. చాలా బెటర్ ఫోన్స్ వస్తాయి. 10x వరకు అయితే టెలిఫోటో లాగా అయితే మీరు ఫొటోస్ తీసుకోవచ్చు. 32 MP front facing camera తోటి వస్తుంది. క్వాడ్ కర్వ్ డిస్ప్లే అయితే వస్తుంది అనమాట. ఈ స్నాప్డ్రాగన్ 7 Gen 4 మీద అయితే రన్ అవుతుంది. IP68 rating and 69 rating కూడా ఉన్నది. 6500 mAh battery, 90 watt charger కూడా సపోర్ట్ చేస్తుంది. ఎవరికైతే నాకు కెమెరాలు బెస్ట్ కావాలి, నాకు బ్యాటరీ పర్ఫార్మెన్స్ బాగుండాలి, కర్వ్ డిస్ప్లే కూడా కావాలి, అందులో నాకు ఐపీ రేటింగ్ కూడా కావాలనుకునే వాళ్ళకి the best choice అవుతుంది. ఎందుకంటే వాటర్లో పనిచేసే వాళ్ళకు, లేకపోతే రీల్స్ చేసే వాళ్ళకి, లేకపోతే సోషల్ మీడియాని ఎక్కువ యూజ్ చేసే వాళ్ళకైతే the best phone అవుతుంది. ఎందుకంటే కెమెరాస్ అయితే సూపర్ అని అయితే చెప్పొచ్చు. అందులోనూ స్నాప్డ్రాగన్ 7 Gen 4 అంటే కూడా గేమ్స్ ఆరామ్సే ఆడుకోవచ్చు అనమాట. దాంతోపాటు ఇంకొక ఫోన్ ఉంది, OnePlus Nord CE 5. ఇది కూడా మనకి 27,000లో అయితే వస్తుంది. ఇది అయితే 8/256 ఆఫర్ చేస్తుంది. దీంట్లో మెయిన్గా వచ్చేసరికి బ్యాటరీ అనమాట. 7100 mAh తోటి వస్తుంది. 80 what charger support. అందులోనూ 120 FPSలో గేమ్స్ అయితే ఆడుకోవచ్చు. 4K 60 FPSలో వీడియోస్ కూడా రికార్డ్ చేసుకోవచ్చు. మెయిన్ కెమెరా వచ్చేసరికి 50 మెగా పిక్సెల్ OIS తోటి అయితే వస్తుంది. మిగతాదంతా బీస్ట్ అనమాట. ఇవి మెయిన్ అయితే కొనాల్సినవి. మీరు ఈ ఆరిట్లో ఏది చూజ్ చేసుకుంటారో మన కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మన ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. VRS Telugu tech YouTube channel అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you friends.